తోటి డ్రైవర్ గజ్జల బాబు వయసు ముప్పై సంవత్సరాలు అతనికి ఇద్దరు పిల్లలు మరి పొద్దున రోజు మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి పంట మీద పెట్టుకొని కూర్చుంటాడు మరి నిన్న ఎంత తీసుకొచ్చిందో ఏమో తెలియదు కానీ మొదటి నుంచి సాయంత్రం వరకు ఏమీ కూడా ఒక్క రూపాయి దందా కాలేదు అతనికి ఆ మనస్తాపంతో ఇంటికి ఏం తీసుకోలేకపోక మరి ఇంట్లో కూడా ఏం సమాధానం చెప్పాలో తెలియక మరి మనస్తాపానికి గురై మరి ఆర్టీసీ ఉచిత ఆర్టీసీ పెట్టి అసలు గిరాకీలు లేకుండా చేసి మరి ఆయనకు రూపాయి కూడా రోజు రూపాయి కూడా మిలనంత పరిస్థితి వచ్చి ఇంట్లో మరి పరిస్థితి ఆర్థికంగా భారమైపోయి పిల్లల్ని ఒక పూట కూడా భోజనం నిండుగా పెట్టేంత డబ్బులు కూడా అతను అతని స్తోమతకు సరిపోలేదు మరి అతను ఎంతగా మదన పడ్డాడో ఎంతగా ఇబ్బంది పడ్డాడో మరి అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు చాలా ధైర్యవంతుడు అబ్బా తను బాగు అనే వ్యక్తి చాలా ధైర్యవంతుడు అంటే అటువంటి వ్యక్తి ఈరోజు గిరాకీ లేకపోవడం ఉచిత ఆర్టిస్టు పెట్టడం సంవత్సర కాలం పదహారు నెలల నుండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అయినా కానీ ఈ పదహారు సంవత్సరాలు గడుపుకుంటూ వచ్చాడు ఇంటి ఇంటి కట్టుకుంటాడు అతనికి అసలు సొంత జాగా అంటూ సొంత ఇల్లు కూడా ఏదీ లేదు మరి ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడం మా అబ్బాయికి నాకు బాబుకి ఇలాంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం ఇప్పుడు ఆయన చావు భక్తుల్లో కుట్టుబీట ఆడుతూ ఉన్నాడు దయ వల్ల అతను తిరిగి బ్రతికి రావాలని మా ఆటో యూనియన్ తనకు అందరం కూడా ప్రార్థిస్తున్నాం తన క్షేమంగా ఉండి మా మధ్యలోకి రావాలని మేమందరం ఆశిస్తూ ఉన్నాం ఈరోజు మరి ఎంత మనస్తాపానికి గురైతే మరి ఇదే స్టాప్ ఏరియా ఇది బస్ స్టాప్ ఇదంతా బస్ స్టాప్ ఏరియా ఇవన్నీ మీరు ఎంత కూడా అన్ని బస్టాప్ ఏరియా కొద్ది నుంచి ఇక్కడ ఆటోలు పెట్టుకున్నారు కొద్ది నుండి కూడా ఇక్కడే ఆటోలు ఉన్నాయి ఒక ఆటో ఒక్క ఆటో కూడా సీరియల్ వెళ్ళని పరిస్థితి ఉంది ఒక రోజుకు ఒక రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయలు మిగిలిన పరిస్థితి వచ్చింది ఈరోజు మరి ఆ విషయంలో మనస్తాపానికి గురై తాను నైటు ఇదే బస్ స్టాప్లో ఇక్కడే బస్ స్టాప్ ఏరియాలోనే మరి పురుగుల మందు సేవించి ఆత్మహత్యకు పాల్పడ్డాడు గురువుల మందు తెల్చి ఆత్మహత్యకు పాల్పడ్డాడు ఈరోజు అనంతరం వాళ్ళ కుటుంబ సభ్యులు మరి దూపర హాస్పిటల్ తీసుకెళ్లారు అక్కడ నుంచి అక్కడ పట్టక మరి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది అక్కడ అక్కడ రిఫర్ చేస్తే అక్కడ తీసుకెళ్ళడం జరిగింది ఇప్పుడు ట్రీట్మెంట్ అందుతుంది ప్రస్తుతం తను కోలుకుంటున్నాడనే సమాచారం ఉంది మాకు తెలిసిన కథ బాగానే ఉండడానికి సమాచారం ఉంది దేవుడు దేవు వల్ల అతను ఆరోగ్యంగా రావాలని మా ఆటోడ్రైవర్లు అందరం కోరుకుంటూ ఉన్నాం మరి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఇప్పటికీ ఇలాంటి ఇంకెన్ని ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది అనేది మరి అది అతనికి ఇవ్వాల్సి వచ్చింది ఈ పదహారు నెలల కాలంలో కూడా మరి ఏ ఆటో డ్రైవర్ న్యాయం చేయలేదు మరి ఆయన ఇస్తానన్న అన్న అమౌంట్ కూడా మరి ఇంతవరకు దాని మీద లేదు మరి అతని కుటుంబాన్ని ఖచ్చితంగా మరి నియంత్రం రెడ్డి సర్కార్ మరి ఆదుకోవాలి ఇక్కడ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు అయినా ఆయన ఇచ్చిన ఉన్న నాయకులు కూడా మరి వాళ్ళ పార్టీ ఇచ్చిన హామీల మేరకే వాళ్ళు తీసుకొచ్చిన పరిస్థితే కాబట్టి వాళ్ళు కూడా స్పందించి తప్పకుండా వారి కుటుంబాన్ని అతన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఎందుకంటే అతను చాలా బీదవాడు ఒక ఇల్లు ఇల్లు అంటూ లేదు ఒక ల్యాండ్ లేదు ఏమీ లేదు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు తిండికి కూడా చాలా ఇబ్బందులు ఉన్న వ్యక్తి బాబు మరి అలాంటి వ్యక్తి ఈరోజు చావుపత్తులో మరి గాంధీ హాస్పిటల్లో చావు ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి